వెల్కమ్ టు అవర్ ఛానల్ హీరోయిన్ ను చంపడం తప్ప అన్ని చేశారు ఆ కేసులో దిగజారిన ఐపీఎస్ లో జగన్మోహన్ రెడ్డి హయాంలో కీలకమైన స్థానాల్లో పనిచేసిన ఐఏఎస్ ఐపీఎస్ ఉన్నతాధికారుల్లో కొంతమందికి ఆయన మఖిలి పట్టుకున్న సంగతి తెలిసిందే జగన్ చేయించిన అక్రమాలు అమలు చేసేది వేరే కాబట్టి ముందు బుక్ అయ్యేది అధికారులే అటు ఏపీ ఫైబర్ నెట్ అయినా ఇసుక కుంభకోణమైనా అధికారులే బలవుతున్నారు ఇప్పుడు ముంబైకి చెందిన ను వేధించిన కేసులో కూడా ఇద్దరు ఐపీఎస్ ఎరుక్కున్నారు జగన్ హయాంలో నిజాయితీగా వ్యవహరించిన అధికారులు కూడా ఉన్నప్పటికీ కొందరు మాత్రం జగన్ మోచేతి నీళ్లు తాగుతూ ఆయనకు పూర్తిగా సరెండర్ అయిపోయారు హుజూర్ అంటూ అధినేత ఆదేశాలను పొల్లుపోకుండా చేసిన ఉన్నతాధికారులు ఇప్పుడు తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తోంది ఇప్పుడు ముంబై హీరోయిన్ను వేధించిన కేసులో ఇద్దరు ఐపీఎస్లు విశాల్ గున్ని హాట్ టాపిక్ అయ్యారు ఈ అధికారులు తనను చంపడం తప్ప మిగతా అన్ని రకాలుగా వేధించారని ఇప్పటికే బాధితురాలు ఆరోపిస్తున్నారు దీన్ని బట్టి సదరు ఐపీఎస్ అధికార పక్షానికి ఏ రకంగా కొమ్ము కాశారో వారి నుంచి ఎంత మొత్తం లబ్ధి పొందారో ఊహించుకోవచ్చు జగన్ సీఎం గా ఉన్నప్పుడు విజయవాడ నగర పోలీస్ కమిషనర్ గా పనిచేసిన కాంతిరాణ టాటా వ్యవహరించిన తీరు ముందు నుంచి వివాదాస్పదమే జగన్ అరాచకాలకు కొమ్ము కాసిన ఆయన బాధితులపైనే రివర్స్ కేసులు పెట్టారు సజ్జల వంటి వైసీపీ ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో కాంతిరాణ ఏ స్థాయిలో అరాచకాలు పాల్పడ్డారో చెప్పేందుకు ఈ హీరోయిన్ ను వేధించిన కేసు ఒక ఉదాహరణ అని పోలీసు వర్గాల్లో చర్చ జరుగుతోంది ఆయన హయంలో జరిగిన ఇలాంటి అరాచకాలపై విచారణ జరిపించాలనే ఎప్పటి నుంచో డిమాండ్లున్నాయి ఇప్పుడు ఒక స్ట్రాంగ్ కేసులో పేరు ఇప్పుడు ఒక స్ట్రాంగ్ కేసులో కాంతిరాణ టాటా పేరు ఉండడంతో త్వరలో ఆయనకు గడ్డు పరిస్థితే అని చెబుతున్నారు మరో ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని విజయవాడ డీసీపీగా పనిచేశారు హీరోయిన్ ఉదంతం జరిగే సమయంలో ఆయన అదే పోస్టులో ఉన్నారు ఈయనకు రీల్స్ స్టార్ గా పేరుంది చూసేందుకు సిన్సియర్ యువ పోలీస్ అధికారిగా కనిపిస్తూ ఉంటారు ఈయన పోలీస్ లో డ్యూటీ చేస్తున్న రీల్స్ బాగా వైరల్ అవుతూ ఉంటాయి ప్రభుత్వానికి అనేక విషయాల్లో అనుకూలంగా పనిచేశారని ఆరోపణలు ఉన్నాయి అప్పుడప్పుడు మీడియాపై చిందులు తొక్కిన సందర్భాలు కూడా ఉన్నాయి వైసీపీ అనుకూలు వైసీపీ అనుకూలురైన సిపి డీసీపీ ఇద్దరూ కలిసి హీరోయిన్ను ముంబై నుంచి విజయవాడకు తీసుకొచ్చి ఇక్కడ నిర్బంధించారు పైగా ఆమెపై ఫోర్జరీ కేసులు బనాయించి హీరోయిన్ను ఆమె ఫ్యామిలీని నరక యాతనకు గురిచేశారని ఆరోపణలు బలంగా ఉన్నాయి ఇలా ఐపీఎస్ అధికారులే ప్రభుత్వానికి ఈ స్థాయిలో తొత్తులుగా పనిచేయడం అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా హైలైట్ అయింది వీరి తీరు కారణంగా ఏపీ పరువు కూడా పోయే పరిస్థితిని దాపురించింది అందుకే కాంతిరాణ విశాల్ గున్నీపై కఠిన చర్యలు తీసుకోవాలని వారిని ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేసేలా రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి